రావాలికా రావాలికా రాండి రాండి.
దర్శనం చేసుకుని రండి.
రావాలా రావాలకా కా తొందరగా రాండా తొందరగా రాండా. రావాలకా తొందరగా రావాలా.
జోస్ అంతా నీళ్ళు తెప్పి నీళ్ళు తెప్పి చాలు.
ఆ, రావాలనా రాండా రాండా తొందరగా రాండా.
వరద భవన్లో బాటిల్ ఉంది, నీళ్ళు బాటిల్.
మా పదండి మా పదండి పదండి. మా పదమ్మా పదమ్మా పదమ్మా. కా, తొందరగా రాండా.
రండి మా, రండి రండి.
గోవిందా
గోవిందా గోవిందా గోవిందా.
ಇಲ್ಲ ಬೇಡ ಕೊಡೋಣ, ಏ ಚೆನ್ನಾಗಿದೆ.
காட்டுங்க காட்டுங்க சார், லைவ் காட்டுங்க சார். எந்த மீடியா சார்? டிவி நைனா?
శ్రీయకాంతాయ కళ్యాణ నిధే శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. ఈ వరదరాజస్వామి దేవాలయం సుమారు వెయ్యి సంవత్సరాల క్రితం ఈ దేవాలయం నిర్మాణమైంది. సుమారు వెయ్యి సంవత్సరాల క్రితం ఈ దేవాలయం నిర్మాణమైంది. దీని కంపినాయి జవాజి వెంకటపతి నాయుడు ఆలయకారులుగా ఇక్కడ ఉండేటువంటి సమయంలో ఈ దేవాలయం నిర్మాణం జరిగింది. దీని మొదల్లో లక్ష్మీనారాయణ స్వామి దేవాలయం అనేవారు. కాబట్టి ఈడుండే అగ్రహారాలన్నీ ఇచ్చి వాళ్ళు చేసిన దీన్ని లక్ష్మీపురం అగ్రహారం అని పేరు. ఈ లక్ష్మీపురం అగ్రహారంలో కాలక్రమేణా విదేశీ దండయాత్రల వల్ల ఈ దేవాలయం శిథిలమైపోయి శిథిలమైపోయి తరువాత ఇక్కడుండే భక్తాదులకు ఆయనకు స్వప్నంలో కనిపించి స్వామి గుడిపల్లిలో భూమిలో ఉండే విధిగా తెలియజేసిన కనుక ఈ శ్రీదేవి భూదేవి సమేతంగా ఉన్న వరదరాజ స్వామి గురించి వీరు ప్రతిష్ఠ చేసినారు. సుమారు ఇప్పుడు రెండు వందల సంవత్సరాలుగా ఇక్కడ నూతన దేవాలయంలో పూజలన్నీ జరుగుతూ ఉన్నాయి. ఈ దేవాలయం అగ్రహారంలో ఉండే వాళ్ళందరూ మెంబర్లుగా తయారై వాళ్ళు దేవాలయంలో బ్రహ్మోత్సవాలు, పవిత్రోత్సవము, తర్వాత న్యూ ఇయర్స్ డే కమిటీ ఏర్పాటు చేసుకుని ఈ దేవాలయాన్ని అభివృద్ధి చేస్తారు. ప్రాచీన దేవాలయంగా ఉండేదాన్ని కూడా ఆ మంటపాలన్నీ పునర్నిర్మాణం చేసి ఇప్పుడు శుభ్రంగా నవీకరించినారు. ప్రతిరోజు కూడా నిత్య ధూపదీప నైవేద్యాలతో పాంచరాత్ర ఆగమం ప్రకారంగా ప్రతిరోజు పూజలు, రెండు వేళ్ళు పూజలు జరుగుతుంది. ఈ ధనుర్మాసంలో పూజలు కూడా జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా ముప్పై సంవ ముప్పై నలభై సంవత్సరాల క్రితం ఈ ప్రాంతం నుండి తిరుపతికి పోవాలా రావాలంటే పెద్ద కష్టంగా ఉండేది. కాబట్టి వీళ్ళు వెంకటేశ్వర స్వామిని మనము ఇక్కడికి రప్పిస్తే బాగుంటుంది అని వాళ్ళ మనసులో వచ్చింది. న్యూ ఇయర్స్ డే అనే దాన్ని ఏర్పాటు చేసి జనవరి ఒకటి, రెండు, మూడు తేదీల్లో ఇక్కడ స్వామిని వెంకటేశ్వర స్వామి మాదిరిగా అలంకరించి స్వామికి ధూపదీప నైవేద్యాలన్నీ చేస్తూ ఉంటారు. రెండోది, ఆ రోజు అన్నదానం మాదిరిగా తెల్లవారు తొమ్మిది గంటలకు బయలుదేరి రాత్రి పది గంటల వరకు కూడా ప్రసాదాలు నిర్వా నిర్వ నిర్విరామంగా ప్రసాదాల వినియోగం జరుగుతూ ఉంటుంది. ఇంతే కాకుండా గ్రామ అలంకారము, దేవాలయ అలంకారము, స్వామిని ఆ వరదరాజ స్వామిని సాక్షాత్ వెంకటేశ్వర స్వామి మాదిరిగానే అలంకరిస్తారు. ఈ దేవాలయానికి కొన్ని వేల మంది వచ్చి ఆ రోజు జనవరి ఒకటి, రెండు, మూడు తేదీల్లో చేసుకుంటారు. ఇక్కడుండే భక్తాదుల దగ్గర విరాళాల మూలంగా వసూలు చేసి ఈ ప్రసాద కైంకర్యము, అలంకార కైంకర్యము, తర్వాత ఇప్పుడు జరిగిన సాంస్కృతిక కార్యక్రమాలు ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ఇదే కాకుండా ఈరోజు మనకు అదే విధంగా.
ఏ ఉంది ఉంది ఏ ఉంది ఉంది బ్యాగ్ ఉంది. పదండి పదండి పదమ్మా, ఎవరునా ఎవరు కావాలి? పద పద పద.
ఇంట్రా ఇంకే ఆడరా ఉంది ఏమో ఆడ టక్కంటే పోయిరా తెలుగు పోయితే మామే ఫోన్.
కరిసని.